జై గురుదత్త, శ్రీ గురుదత్త. మరణం అనేది జీవితంలో జరిగే ఒక సహజ క్రియ. అనుబంధాలకు అంటుకున్నవాడు మరణాన్ని చూసి కంపిస్తాడు. అర్థం చేసుకున్నవాడు దాని అనివార్యతను ఆమోదిస్తాడు. పగలు వెళ్ళిపోతుంది, రాత్రి వస్తుంది. రాత్రి వెళ్ళిపోతుంది, పగలు వస్తుంది. జీవితమైనా అంతే. పుడతాం, చనిపోతాం, మళ్ళీ పుడతాం, మళ్ళీ చనిపోతాం. కానీ దాన్ని, ఈ చనిపోయే విషయాన్ని మనుషులు జీర్ణించుకోలేరు. అనివార్యతను ఆమోదించడంలో ఆనందం ఉంది, ఆహ్లాదం ఉంది. జీవితం అప్పుడే అర్థమవుతుంది. మరణం తప్పించుకోవాలన్నా తప్పించుకోలేము. ఒకానొక సందర్భంలో మహావిష్ణువు పరమశివుణ్ణి కలవటానికి తన వాహనమైన గరుత్మంతుడిపై కైలాసం వెళ్తారు. ఈ వెళ్ళే క్రమంలో కైలాసం దగ్గరకు వచ్చిన తర్వాత గరుత్మంతుడు వెలుపలే ఉంటారు. మహావిష్ణువు శివదర్శనార్థం లోపలికి వెళ్తారు. ఈ గరుత్మంతుడు అటు ఇటు చూస్తూ చూడసా చూడసాగుతారు. ఆ ఎదురుగా ఆయనకు ఒక పావురము భయంతో వణిగిపోతూ కనిపిస్తుంది. నిస్సహాయంగా నీరు కారిపోతున్నట్లు ఆ గరుత్మంతుడు ఆ ఆ పావురాన్ని చూస్తారు. గరుత్మంతుడికి దాన్ని చూసి జాలి వేస్తుంది. గరుత్మంతుడు దాని దగ్గరికి వెళతారు. దాన్ని చూసి, ఏమిటి, ఏమైంది, ఎందుకు ఇలా వణిగిపోతున్నావు, ఎందుచేత నువ్వు భయపడుతున్నావు? నేను నేను నీకున్నాను, నువ్వు భయపడాల్సిన పని లేదు అన్నాడు. అప్పుడు భయం తగ్గలేదు ఇంకా పావురానికి, వణుకు తగ్గలేదు. అది గరుత్మంతుని చూసి, ఓ పక్షిరాజా, నువ్వు చాలా గొప్పవాడివి, మహావిష్ణువు అండదండలు నీకున్నాయి, నీకెప్పుడూ ఎలాంటి ప్రమాదము భయము ఉండదు. నాకైతే అలా కాదు కదా, నేను చాలా సామాన్యమైన పక్షిని, నన్నెవరు రక్షిస్తారు అంది. గరుత్మంతుడు, ఎందుకంత భయపడుతున్నావు? నేను నీకు అభయం ఇస్తున్నాను, నిన్ను రక్షిస్తాను. ఇంతకు నీకు వచ్చిన ప్రమాదం ఏంటి అన్నారు. పావురము, స్వామి, ఇంతకు ముందే మీరు రావడానికి ముందు యమధర్మరాజు శివదర్శనార్థం లోపలికి వెళ్ళారు. వెళుతూ నన్ను చూసి నవ్వుతూ, ఈరోజు మృత్యువు నిన్ను సమీపించబోతోంది అన్నారు. అప్పటి నుంచి నా చావు తలుచుకుని నేను వణికిపోతున్నాను. యముడే చెబితే ఇక నన్ను ఎవరు రక్షిస్తారు స్వామి అంది.
గరుత్మంతుడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, నీకు అప్పుడే ముడిచివేటి, నేను నిన్ను రక్షిస్తాను. ఇక్కడికి వేల మైళ్ళ దూరంలో ఉన్న లోకాలోక పర్వతం పైనున్న పై పర్వతంపై నిన్ను వదిలేస్తాను. అక్కడ నీకు ప్రాణభయం అనేది ఉండదు అని పావురాన్ని తన రెక్కల మీద ఎక్కించుకుని వేల మైళ్ళ వేగం వేల వాయువేగంతో మనోవేగాలతో వెళ్ళి కొన్ని క్షణాల్లోనే దాన్ని ఆ వది అక్కడ లోకాలోక పర్వతం పైన వదిలి మళ్ళీ హుటాహుట్న కైలాస పర్వతం చేరతారు గరుత్మంతుడు. కాసేపటికి శివుణ్ణి దర్శించిన యముడు బయటికి వస్తారు. పిట్టగోడపై పావురం లేదు. యముడు, ఇక్కడ ఒక పావురం ఉండాలి, ఏమైంది అన్నాడు. అది ప్రాణభయంతో ఉంటే తీసుకెళ్లి లోకాలోక పర్వతంపై వదిలాను అన్నాడు గరుత్మంతుడు. యమధర్మరాజు, మంచి పని చేసావు, నేను పావురాన్ని ఇక్కడ చూసి ఆశ్చర్యపోయాను. వేల మైళ్ళ దూరంలో ఉన్న లోకాలోక పర్వతంలో దానికి మూర్ఛ ఉంది. దీనికోసం ఎదురు చూస్తుంటే ఇక్కడ ఇదేం చేస్తుంది అబ్బా అని ఆశ్చర్యపోయాను అన్నాడు. చూసారా, మరణాన్ని ఎవరూ తప్పించలేరు. ప్రతి నిమిషం మనుషులు చనిపోతూనే ఉన్నారు. బతికి ఉన్నవారు ఈ విషయంలో చూస్తూనే ఉన్నారు. అయినా ఏదో ఒక రోజు మనము చనిపోతామని అనుకోరు. దీనికన్నా మించిన ఆశ్చర్యం ఏముంటుంది? జీవితం అనేది తప్పించుకోవడానికి వీలు లేకుండా ఖచ్చితంగా మరణంతో అంతమయ్యేదే. కాబట్టి తెలివైన వాడు అనివార్యతను గురించి శోకించడు. ఈ విషయాన్నే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా మనకి వివరించారు. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి మరలా పుట్టుక తప్పదు. కాబట్టి ఈ అనివార్యమైన దానికోసం నువ్వు శోకింపవద్దు అని భగవద్గీతలో పరమాత్మ మనకి తెలియజేశారు. ఒక స్త్రీ తన బిడ్డను బ్రతికించమని ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళింది. ఎంతగానో విలపించింది, బ్రతికించమని కోరింది. అప్పుడు ఆ గురువుగారు ఆ అమ్మతో ఇలా అన్నారు, ఓ తల్లి, మా ఇంట్లో ఎవ్వరూ ఇప్పటి వరకు చనిపోలేదు అనే ఇంటికి వెళ్ళి ఒక గి ఒక గుప్పెడు ఆవగింజలు తెస్తే వాటితో నీ బిడ్డను బతికిస్తాను అన్నారు ఆ గురువుగారు. ఇంతేనా, వెంటనే తెస్తానని బయలుదేరింది పాపం ఆ తల్లి. తిరిగి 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 అసలు సత్యం తెలుసుకుంది. పుట్టినవారు చావక తప్పదు, చనిపోయిన చనిపోయిన వారు తిరిగి జన్మించగా తప్పదు, వచ్చేవారు పోక తప్పదు, పోయేవారు రాక తప్పదు. మనం సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాం అని ఆమెకు అర్థమైంది. ఇంకా అజ్ఞానం పోలేదు.
ఏ క్షణంలోనైనా చావు రావచ్చు. కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించాలి. ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించేవాడే బ్రహ్మజ్ఞాని. చావును తలుచుకుని భయపడేవారు బుద్ధిహీనులు. మరణం ఆసన్నమైతే ఎవరూ దాన్ని ఆపలేరు. మరణం అనివార్యం అన్న విషయాన్ని తెలుసుకున్నవాడు మరణం అనే మాటను కూడా ఆస్వాదిస్తాడు. అందుకనే శంకర్భగవత్పాదులు మనకి ఇలా పునరపి జననం పునరపి మరణం పునరపి జననం జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే. పుడుతూ మరణిస్తూ మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో పుడుతూ పుడుతూ బహుదుస్తారమైన ఈ సంసారాన్ని దాటం సాధ్యం కానున్నది మురారి, దయతో నన్ను రక్షించు, కరుణించు. పుట్టుక మరణం, మరణం పుట్టుక అంతర్గర్భితమై ఉన్నాయి. మనిషి వస్త్రాలను మార్చినట్లే జీవాత్మ శరీరాలను కూడా మారుస్తూ ఉంటుంది. అంటే జీవాత్మ ఒక శరీరం నుండి ఇంకో శరీరాన్ని ఆశ్రయించడం వల్ల జీవితం అనంతమైన యాత్ర అవుతుంది. మరణం కేవలం దీర్ఘనిద్ర మాత్రమే. కర్మ వాసనలు జన్మ జన్మలకి వెంటాడుతూనే ఉంటాయి. జనన మరణ చక్రం పరిభ్రమిస్తూనే ఉంటుంది. మనిషి జన్మ పాపపుణ్యాల మిశ్రమం. ఎన్ని జన్మలెత్తినా పరంధాముని దివ్యధామం చేరలేని జన్మ వ్యర్థం. వివేకం విచక్షణలతో చిగురించిన వైరాగ్యాన్ని పెంచి, ఓ తండ్రి, బ్రతుకు భారాన్ని మోయలేని నిస్సహాయుణ్ణి, ఇంకా ఇంకా జన్మలెత్తి పరితపించే ఓపిక లేదు పరంధామా, కరుణతో ఈ జన్మకు ముగింపు పలుకు, నన్ను నీ దరికి చేర్చుకో స్వామి అని ఆర్తితో తపనతో ప్రతిక్షణము నివేదన చేస్తే తప్ప ఆ పరమాత్మ స్పందించరు. అదే మన జీవిత పరమార్థం. ఈ శరీరం ఉన్నప్పుడే పాత్రదానం చేయటానికి, మనకున్న దానిలో దానం చేయటానికి, అర్హులైన వానికి దానం చేయటానికి ఈ శరీరాన్ని సద్వినియోగిస్తే అదే జీవిత పరమార్థం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.